నమస్కారం. ఈరోజు నా కోసం కొండపాక నుండి వచ్చిన మన ఉమ్మడి మెదక్ జిల్లా డీసీ చైర్మన్ మా చిట్టి దేవన్న గారికి, అదేవిధంగా మా అక్క కొండపాక మండల మాజీ జెడ్పీటీసీ, కొండపాక మాజీ సర్పంచ్ మా మాధురక్క గారికి, ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెలకు అన్నదమ్ములందరికీ పేరు పైన నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మీ ఆశీస్సులతోని రెండుసార్లు నేను సర్పంచ్గా గెలిచిన. నేను గెలిచినప్పటి నుండి అయితే ఎవరికి ఏం అన్యాయం చేయకుండా, ఎవరి దగ్గర లంచాలు తీసుకోకుండా, మీరు ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు పన్నెండు గంటల తెలందాకా ఫోన్ చేసినా, పొద్దున్న దాకా ఫోన్ చేసినా, మీరు ఎప్పుడు ఫోన్ చేసినా అప్పుడు అన్నం తింటుంటే కూడా తినే తల మీదకి వెళ్ళి ఇచ్చిపెట్టి కూడా మీకోసం వచ్చిన, పాము కడితే తేలు కరిచినా, మందు తాగినా, యాక్సిడెంట్ అయినా, ఏ టైము రాత్రి పగలు లేకుండా వచ్చినా ఇప్పుడు కూడా వస్తా, మీ అందరికీ సేవ చేస్తా అని మీ అందరూ నన్ను దీవించాలని కోరుతా ఉన్నాను. కొంతమంది నా మీద లేనిపోని సృష్టిస్తుర్రు. నేను ఆడిడ కబ్జాలు చేసినా అని, భూ కబ్జాలు చేసినా అని ఏ నన్ను ఒక్కరు చూపిర్రి, నేను దేనికైనా దానికి ఒప్పుకుంటా. మీరు అనవసరంగా నా మీద బట్ట కాల్చి మీద వేద్దామని చూస్తారు. నాకు సిద్దిపేటలో ఇల్లు ఉందని, కొగునుపిల్లక ఫ్లాట్ ఉందని, పొత్తులు ఉందని, ఈ ప ఇప్పుడు కాదు ఈ పదేళ్ళలో ఇప్పటి వరకు కూడా ఫ్లాట్ కానీ ఇల్లు ఇల్లు కానీ ఉంటే మా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, నాశనం అయిపోవాలి, మేమే నాశనం అయిపోతాం. లేకుంటే వాళ్ళను పుట్టిన కన్నా వాళ్ళే మనం వాళ్ళే కూడా ఉండాలి. మీ అందరినీ నేను దయచేసి చెప్తా ఉన్నాను, ఈ ఒక్కసారి నన్ను ఆశీర్వదించండి, మీకు జీవితాంతం రుణపడి ఉంటా నేను. ఎందుకంటే ఎవరి దగ్గర పైసలు తీసుకోలే, లంచాలు తీసుకోలేదు, ఎవరు పీడించలేదు. మేమైతే మీ అందరికీ మీ సొంతైన ఆపదైనా సంపదైనా మీకు అన్న లెక్క, తమ్ముడు లెక్క, మీ కొడుకు లెక్క, పెద్ద కొడుకు లెక్క వచ్చి మీకు ఏమైనా ఫంక్షన్ అయినా నేనే ఉండి, ఏమైనా దగ్గర ఉండి ఫంక్షన్ హాల్ కానీ, బ్యాండ్ కానీ, ఏమైనా మైక్ సెట్ కానీ ఏదైనా ఉంటే కూడా నేనే దగ్గర ఉండి పది చక్కడ ఐదు ఇప్పించిన మీకు మా మాట్లాడినా. ఎవరు చనిపోయినా నా దగ్గర తోచినంత ఐదో పదో అందరికీ నేను పేదవాళ్ళందరికీ సాయం చేసిన. నేను వాళ్ళ లెక్క మత్తల దాకా ఎప్పుడు నేను భూమి దున్నలేదు. మేము నేనైతే మరి అందరూ తెలుసు, konaipally కాడ ఫ్యాక్టరీ ఉండే, గూనె ఫ్యాక్టరీ ఉండే, పెంకల ఫ్యాక్టరీ ఉండే కదా. నేనైతే అందుకెళ్ళి పెద్ద పెద్ద మిషన్లు తెలంగాణ అమ్ముకొని నేను బండి అయితే నేనైతే కొనలే. మీ అందరూ తెలుసు, నేను వాళ్ళు కొన్నారు వీళ్ళు కొన్నారు అంటలేను. నేనైతే ఆ ఫ్యాక్టరీలో ఉన్న సామాన్లు తెలంగాణ అమ్ముకొని నేనైతే బైకులు బీకులు నేనైతే కొనలే. నేను వీళ్ళు కొన్నారు వాళ్ళు కొన్నారు అంటలేను, కానీ నేనైతే కొనలే. మీ అందరూ ఆశీర్వదించండి. మీ జీవితాంతం మీ ఒక్కసారి హైడ్రిక్ కొట్టాలని కోరుకుంది. ఎందుకంటే మూడు సార్లు గెలిస్తే మన ఆఫీసర్ దగ్గర పోయినా, ఒక లీడర్ దగ్గర పోయినా మనల్ని గుర్తిస్తారు. మనకు konaipallyకి పది రూపాయలు వచ్చేటి ఇరవై రూపాయలు తీసుకొస్తా. మనకు కూడా దేవన్న సపోర్ట్ ఉంటాడు. ఖచ్చితంగా మీరు అందరు గెలిపించాలి, కత్తెర గుర్తు కోటేయాలని మీ అందరు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మన konaipallyలో సమస్యలు ఉన్నాయి కొన్ని, మా వసంత చెప్తుంది. ముఖ్యంగా ఇండ్ల విషయంలో ఎవ్వరు డౌట్ పడొద్దు. konaipallyకి బక్క మాత్పల్లి మంగోలు కంటే ఒక పది ఇండ్లు ఎక్కువ తెప్పించే బాధ్యత నాది. ఎలక్షన్ అయిపోయిన రెండు మూడు నెలలనే నేను ఖచ్చితంగా konaipallyకి ఒక నలభై యాభై ఇండ్లు తెప్పిస్తాను. మీ అందరి మాట ఇస్తా ఉన్నాను. ఖచ్చితంగా నేను ఇండ్లు ఇప్పిస్తాను, మీ అందరికి పెద్ద కోట్లు ఎక్కుంటా. ఈ ఒక్కసారి నన్ను చూడండి, ఆశీర్వదించండి. మీకు ఏ సమస్య వచ్చినా నాకు ఫోన్ చేయండి, ఎప్పుడంటే అప్పుడు వస్తా. కత్తెర గుర్తు కోటేస్తే మీ జీవితాంతం మీరు రుణపడి ఉంటా, మిమ్మల్ని అందరు గుర్తుపెట్టుకుంటా. నా చివరి రక్తపోటు కూడా నాకంటే konaipally అంటే నాకు మా కుటుంబం ఎంత అనుకుంటున్నా, konaipally family కూడా అంతే అట్లా చూస్తా నేను. ఈ ఒక్కసారి ఆశీర్వదిస్తాను, మీ అందరినీ విజ్ఞప్తి చేస్తాను, వేడుతున్నా వేడుకుంటున్నా.
ఇక్కడికి వచ్చిన మా konaipally ప్రజలందరికీ, అలాగే దేవేంద్ర అన్నకి, మాధురక్క గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు చేస్తుంటున్నాను. మాకు ఇంతకు ముందు కూడా మీరు అవకాశం ఇచ్చారు, మీ దయతోటి మేము రెండుసార్లు గెలిచినాం. ఈసారి కూడా ఒక కత్తెర గుర్తుకు ఓటేసి మమ్మల్ని మీరు అందరూ ఆశీర్వదించగలరు కోరుకుతున్నాము. మనకి ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులన్నీ పూర్తి కావాలంటే ఇప్పుడు అన్ని తెలిసిన వ్యక్తి మా ఇప్పుడు ఈయనే. కొంచెం దయ చూడండి. మనకు ఇక్కడ ఒడ్రే కాలనీ నుంచి వెళ్ళి ఎల్లమ్మ గుడి వరకు రోడ్డు కావాలి. అలాగే ఇక్కడ ఏమంటారు అది పానాది నుంచి వెళ్ళి అడవిల అడవిలకు కొంచెం రోడ్డు కావాలి, అదొకటి పెండింగ్ ఉంది. హనుమన్ల గుడి ఉంది మెయిన్ మనకు. పోషమ్మ గుడి కోసం మేము ఎంత ఇబ్బంది పడ్డాం మీకు అందరికీ తెలుసు. అలాగే హనుమన్ల గుడి కూడా నిర్మించుకుందామని మా యొక్క ఆశ ఇదొకటి. మీరందరు కలిసి కొంచెం మాకు సహాయం చేసి మమ్మల్ని గెలిపించారు, మేము మీకు రుణపడి ఉంటాము, జీవితాంతం మేము రుణపడి ఉంటాం మీకు. ఏ టైంలో అయినా మీరు ఏ రాత్రి అయినా మీకు ఫోన్ చేస్తే ఎప్పుడైనా మీ మీ ముంగట్నే ఉంటాం మేము. ఏ ఒక్కొక్కసారి టైంలో అన్నం తినేటప్పుడు కూడా ఈయన ఫోన్ వచ్చినా వస్తూ ఉంటాడు. జర ఈసారి మమ్మల్ని అందరినీ జర దయ చూసి మాకు కత్తెర గుర్తు ఓటేస్తే మీకు రుణపడి ఎప్పటికీ ఉంటాము. ఇది ఒక్కసారి మమ్మల్ని గెలిపించండి.
ఏం గుర్తే? సంతోషం. రెండు సార్లు రిషికి అవకాశం ఇచ్చిండ్రు, మూడోసారి కూడా అవకాశం ఇచ్చిండ్రు. ఎందుకంటే కష్టపడే తత్వం ఉన్నది, అందుకనే మేము ఇంత దూరం వచ్చినాం. మంచి మనిషి అనే పేరున్నది, మీ అందరికీ తెలుసు. మీ ఊర్లో పుట్టిన బిడ్డ, మీ మీ ఆయన గురించి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అహర్నిశం మొత్తం గ్రామ అభివృద్ధి కోసం పాటుపడతాడు కాబట్టి మీ అందరూ కూడా ఆయనకి ఇంకొకసారి ఛాన్స్ ఇచ్చి ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో ఆ పెండింగ్ పనులు కంప్లీట్ చేసుకోవడానికి ఆయనకు అవకాశం ఇవ్వండి. గ్రామ పంచాయతీ కూడా శాంక్షన్లు ఉంది, అది కూడా మీకు మళ్ళీ నిర్మాణం చేయిస్తారు. ఏ పెండింగ్ పనులున్నా అన్ని కంప్లీట్ చేయడానికి అవకాశం ఇవ్వండి. కొత్తోళ్ళకు అవకాశం ఇవ్వద్దని నేను అనా, కానీ పాతోళ్ళకున్న అనుభవం నేర్చుకునే వరకే వాళ్ళు మళ్ళీ కొత్త పడిపో పాత పడిపోతారు. సో ఏదైతే ఒక ఒక ట్రాక్లు ఉంది, పదేళ్ళ నుంచి ఒక ట్రాక్లు ఉన్నది, దాన్ని ఇంకా కొంచెం ముందుకు దోసుకోవాలంటే అనుభవం ఉన్న చేయి ముందుకు పోతుంది. మనం ఏదైనా కార్యం చేసుకోవాలంటే పెద్ద మనుషులను ముందు పెడతాం. ఎందుకు ఎందుకు ముందు పెడతాం? అనుభవం ఉన్నది కాబట్టి. అందుకనే ఆ అనుభవం మన తమ్మునికి ఉంది. అన్నా అంటే నేనున్నా అని ప్రతి ఒక్కరి దగ్గరికి వస్తాడు. వస్తాడా రాడా? వస్తాడు కదా. సరే, మీ అందరి నమ్మకం ఇంకొకసారి నిలబెట్టండి, మీ అందరి ప్రేమ ఇంకొకసారి చూపియండి. ఎన్నో విధంగా ఏదో ఒకటి మాట్లాడుతుంటారు.
మాటలకు జారకండ్రి, అభివృద్ధిని చూడండి. పదేండ్ల కింద ఎట్లుండనో ఈ ఊరు నాకు తెలుసు, మీకు తెలుసు. సీసీ రోడ్లే ఓపించిండు, ఇంటింటికి నీళ్ళు వచ్చేటట్టుకు సవలతు చేపించిండు. రెండు సంవత్సరాలు అయిందమ్మా మా పదవి అయిపోయి కూడా, అయినా కానీ మీ ఊరికి వచ్చి బతుకమ్మ పండుగలకు మీ దాంట్లో మేము బతుకమ్మ తీసుకొచ్చి వాడిందా ఆడలేదా? అంటే పదవి ముఖ్యమా ప్రజలు ముఖ్యమా అని ఆలోచించుకోండి. వాళ్ళకి ప్రజలే ముఖ్యం. కాబట్టి మీ అందరి సహకారం మళ్ళొకసారి చూపియాలి, కత్తెర గుర్తుకు ఓటేయాలి. వాళ్ళ సెంటిమెంట్ కూడా లాస్ట్ టైం కూడా వాళ్ళకి కత్తెరనే వచ్చింది, ఈసారి కూడా కత్తెరనే వచ్చింది. కాబట్టి నేను ఫిఫ్టీ పర్సెంట్ నీకు ఓట్లు పడిపోయినట్టే, ఎందుకంటే లాస్ట్ టైం కూడా నీకు అదే వచ్చింది. మీ ప్రజలు అట్లే ఇచ్చి ఆశీర్వదించారు, ఇప్పుడు కూడా అదే వస్తుంది. గెలిపియర్ అనేది డౌటే లేదు. కానీ మెజారిటీ ముఖ్యం ఇప్పుడు ఈడ మెజారిటీ ముఖ్యం. ఇంకొకటి అవసరమైతే ఋషి తత్వం ఏంటంటే కడుపులో తల పెడతాడు, ఊరి కోసం ఎవరి కాళ్ళన్నా మొక్కుతాడు, ఎవరి కోసమైనా అభివృద్ధి కావాలి, ఎవరికైనా శాంక్షన్లు కావాలి, ఎవరికైనా కావాలంటే కూడా అన్నీ చేస్తాడు. నేనెంత తిరిగినానో, నేను మండల్కి నేను మండల్కి పం సర్పంచ్ అధ్యక్షురాల్లా ఉండే, కానీ ఋషి కష్టపడుతుంటే నాకు అనిపిస్తుండే ఈ పిల్లగాడు ఏదో ఒక రోజు మంచి దీంట్లో ఉంటాడు, మంచి పేరు తెచ్చుకున్నాడు, అదే పేరుని నిలబట్టేటట్టుగా. నిజంగా కూడా ఒకటి ఏంటంటే ఒక్కసారి అయిన సర్పంచ్కి, రెండు సార్లు అయిన సర్పంచ్కి, మూడోసారి అయిన సర్పంచ్కి ఎమ్మెల్యేకు ఉన్నంత అనుభవం ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి మా మాటగా మన మాటగా మన తమ్ముడిని గెలిపిద్దాం, కత్తెర గుర్తుకే ఓటేద్దాం, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, వార్డు మెంబర్లు కూడా దయచేసి వాళ్ళ వాళ్ళ గుర్తులు మీకు మీ ఇంటింటికి తిరుగుతుర్రా లేదా? రాలే? నేను వస్తానే, నేను వస్తే ఇప్పుడు మీ ఇంటికి వస్తా. వార్డు మెంబర్లు వార్డు మెంబర్లు కూడా దయచేసి వార్డు మెంబర్లు కూడా మీ మీ గుర్తులు మళ్ళీ ఒకసారి వస్తారు, మీ ఇంటికి తిరిగిపోతారు. సర్పంచ్కు వార్డు మెంబర్లు గెలిపియండి, అభివృద్ధికి అవకాశం ఇవ్వండి. జై తెలంగాణ.
అమ్మ, కొనాయపల్లి గ్రామంలో వసంత ఋషి గారు సర్పంచ్గా పోటీ చేస్తూ ఉన్నారు.
అమ్మా ఒక్క నిమిషం.
ఈ మీటింగ్ ఈ మీటింగ్కి విచ్చేసిన మా భార్యనే మాధురి గారు, వసంత గారు, ఋషి గారు, కుమ్రయ్య గారు, మా వార్డ్ మెంబర్స్ అందరూ, నాయకులకు అందరికీ, మా అక్కా చెల్లెళ్ళకు, అన్నదమ్ములకి నమస్కారం. నమస్కారం. మనం అందరం కూడా మీకు ఋషి కోసం నాకంటే ఎక్కువ మీ బిడ్డనే కాబట్టి మీకు ఎరక. ఇక్కడ ఒక గుడి కడితే ఎంత పెద్ద పండుగ చేసిండ్రో మీకు అందరికీ తెలుసు. ఊరోళ్ళు అందరు కలిసి చేసుకున్నారు. మీరు అందరు కూడా ఎంత ఎంత ముందట ఉన్నాడో ఏం చేసిండో మీకు అందరికీ తెలుసు. తమ్ముడు ఎక్కడున్నావు అంటే నేనున్నా ఇక్కడే కొనాయపల్లిలో ఉన్నా అన్న, ఇప్పుడే కొనాయపల్లికి పోతున్నా, లేకపోతే కొనాయపల్లి నుంచి వస్తున్నా అనే చెప్తాడు తప్ప వేరే అయితే కాదు.
ఇంతకుముందు కూడా పది సంవత్సరాల నుంచి రెండుసార్లు సర్పంచ్ చేసిన అనుభవం కూడా ఉంది. ఇప్పుడు కూడా మీరు సర్పంచ్గా గెలిపిస్తే మన మంత్రి వివేక్ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దగ్గరికి పోయి, మన ఇన్ఛార్జ్ నర్సన్న గారి దగ్గరికి పోయి ఏమైనా పెండింగ్లో ఉన్న ప పనులు ఇదైతే మేము ఇరు పదేళ్ళు మేము చేస్తామని వాటి ఈ ఈడనే నాలుగు సార్లు చెప్పిపోయినాం. అప్పుడు అప్పుడున్న మంత్రితోటి ముఖ్యమంత్రి గారి దృష్టి, మన ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే ఉండే తీసుకుపోయినా కానీ ఆ పనులు కాలే. అది మీకు తెలుసు, మాకు తెలుసు. ఒడి రకాలకి కొబ్బరికాయలు కూడా కొట్టినాం రోడ్ అయిపోతుందని, అది కాలేదు. ఫారెస్ట్లోకి ఒక రోడ్డు కావాలనుకున్నాం, కాలేదు. అవన్నిటిని కూడా వివేక్ గారి దృష్టికి తీసుకెళ్ళి, మన ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి దృష్టికి తీసుకెళ్ళి, వివేక్ గారు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ కాబట్టి వివేక్ గారి దృష్టికి తీసుకెళ్ళి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి కంపల్సరీగా ఏదైనా డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మాతోటి తెల్లారులేస్తే తమ్ముడు మాతోటే ఉంటాడు. ఎప్పుడు చెప్పినా కానీ అన్న మా ఊరు చిన్నది, మా ఊరు ఏదైనా డెవలప్ కావాలి, ఏమైనా చేయాలి అనే దానిలో ముందుంటాడు. కాబట్టి మీరందరూ కూడా మంచి మెజారిటీ ఇచ్చి, ఇప్పుడు అనుభవం అనేది చాలా ఉంది తమ్ముడికి, రెండుసార్లు సర్పంచ్గా చేసిండు కాబట్టి కలెక్టర్ దగ్గర పోవాలన్నా, ఎంఆర్ఓ దగ్గర పోవాలన్నా, ఎస్ఐ దగ్గర పోవాలన్నా, ఏదైనా ఏఈ దగ్గర పోవాలన్నా, డిఈ దగ్గర పోవాలన్నా కానీ ఏ ఆఫీసర్ దగ్గర పోవాలన్నా కూడా ఈ తమ్మునికి అనేది కొంచెం అల్కగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా వసంతకి అనుభవం కూడా ఉంది, ఇంతకుముందు కూడా సర్పంచ్ చేసింది కాబట్టి అనుభవం కూడా ఉంది. కాబట్టి మీరందరూ కూడా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ ఉన్నాం. తప్పకుండా కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తే నేను కూడా గీనే పక్కకే ఉంటా, కొండపాకనే. మాది కూడా ఇంతకుముందు కుకురుప ఈ మండలే, కొండపాక మండలే ఉంటే మేము అందరం కలిసి ఒకటే దగ్గర పనిచేసినాం, ఒకటే దగ్గర ఉన్నాం. ఇప్పుడు కూడా అట్లే పనిచేస్తాం, అట్లే ఉంటాం. ఇప్పుడు కూడా నాకు నా పిఎస్సిఎస్ చైర్మన్లో మీది కూడా ఒక విలేజ్ కానీ కుకునపల్లి మండల్ కానీ నా నా సొసైటీ కిందనే ఉంది. తప్పకుండా మీకు అందరికి కూడా అభివృద్ధిలో మేము కూడా ముందుండి తప్పకుండా చేస్తాం అని ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఇద్దరం ఐదు గంటలకు వచ్చినాం. పొద్దున ఐదు గంటలకు పంతులు చాయ్ తాగమన్నా, పాలు తాగమన్నా, టిఫిన్ తాగమన్నా, నేను ఏం తినకుండా రెండు మూడు గంటల దాకా నా భార్య భర్త నీళ్ళు కూడా తాగకుండా మూడు సార్లు నాలుగు సార్లు పూజ మీద కూర్చోండి. హోమం కలిసినప్పుడు కానీ, ప్రతిష్టప్పుడు కానీ, విగ్రహ ప్రతిష్టప్పుడు కానీ మేము ఉన్నాం. హనుమాన్ల కోసం గుడి కడదామని ఎంతగానో లొల్లి పెట్టినాం. మీ అందరూ తెలుసు, ఇప్పుడు నేను అబద్ధం చెప్తలేను కదా, మీ అందరూ తెలుసు. ఇప్పుడు ఎవరైతే సర్పంచ్ నిలబడుతారో ఒక్కసారి వచ్చి హనుమాన్ల గుడి కడదాం అన్నారా? మీ అందరూ తెలుసు.
వినాయకుని పండుగకైనా దేనికైనా అన్నిట్లో చెప్పింది కదా.
కోశ ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చెప్తాను. ఒక్కసారి నిల అన్నది హనుమాన్ల గుడి విషయంలో నేనే వాళ్ళతో కంటాను. ఇప్పుడు విజయవాడతో నేను ఒక్కనే కంటాను.
ఊరికి మంచిగా జరిపిరు సార్, జరిపిరు అట్లా పెట్టిరు.
అవకాశం అవకాశం అన్న, నన్ను అవకాశం నేను చెప్తా, నేను చెప్తా.
ఇప్పుడు అది
వాళ్ళు ఒక్కరితో నేనే కంటాను కానీ ఇప్పుడు సర్పంచ్ నిలబడదాం అనుకున్న అవకాశం అవకాశం రామస్వామి రామస్వామి నేను చెప్తా.
అరే ఆ మోరు ఇప్పుడైతే మాట వచ్చినప్పుడు ఆపేయాలి, అదే వెళ్ళిపోతుంది.
నేను ఇప్పుడు అవకాశం అవకాశం అన్న నేను చెప్తా అన్న రామస్వామి అన్న, నేనే కంటైనా తప్ప వాళ్ళు ఎవరు కంటగాలే. పోషమ్మ గుడి కట్టేటప్పుడు కూడా నాకు ఇప్పుడు తెలిసి తెలవక మా నాయన నాకు లేడు, నేను ఏదో ముందడబడి చేసిన, నా పది రూపాయలు ఖర్చు పెట్టుకున్నా, మీ అందరు సహకారంతో చేసిన. ఊళ్ళోకి ఇంత లొల్లైందా? మన ఇంట్లో చిన్న దావ చేస్తేనే లొల్లులు అవుతాయి. గంత పెద్ద పండుగ చేసి మా ఇంట్లో చుట్టాలను ఇచ్చిపెట్టి నేను ఊళ్ళో ఏడో లొల్లు వెళ్తుంది, ఏ వాడ కట్టకు ఏ గల్లు లొల్లు అవుతుందని మా ఇంట్లో చుట్టాలను ఇచ్చిపెట్టి నేను మొత్తం ఊరు చుట్టూ తిరిగిన. గింత లొల్లి కాకుండా ఎట్లా చేసినా నాకు తెలుసు. అది గింత లొల్లి అయిందా?
కాలే కాలే ఐదు రోజుల పండుగ గింత లొల్లి కాలే.
ఒక్కడన్నా గింత ఐదు రోజుల గింత లొల్లి అయిందా? లొల్లి కాకుండా చేసిన. ఇప్పుడు కూడా హనుమాన్ల గుడి ఎంత పోషంపాడు ఎంత చేసినామో అంతకంటే గ్రాండ్గా చేద్దాం. నేను అందరికీ నేను మాట ఇస్తున్నాను. నా సంకల్పం ఒకటే, హనుమాన్ల గుడి ఫస్ట్. హనుమాన్ల గుడి ఇప్పుడు అయితే నేను ఈ ఊరికి నేను ఏ ఏ అంటే చేసినట్టు అయితే నాకు ఒకటి హనుమాన్ల గుడి అయితే మీ అందరు ఆశీర్వాదం ఉంటే సర్పంచ్ గెలిపి నేనే కట్టిస్తా అని చెప్తలేను.
నువ్వు జరిపిన చేత నువ్వు అది కట్టేయాలి.
నేను నేను కట్టి అని చెప్తలేను, నేనే కట్టిస్తా అని చెప్తున్నా.
అంతే అంతే మామన్న కరెక్ట్.
అది కట్టేయాలంటే వసంతని మనము
ఒడ్రకాలనా
మామ చెప్పింది అదే.
గెలుచుకోవాలి.
ఒడ్రకాలని కూడా చర్చ ఆడుతారు. ఒక్క నిమిషం. ఇప్పుడు అన్నమ్మ పెద్దమ్మ పండుగ కావాల, పెద్దమ్మ గుడి కావాలంటారు.
అవును,
నేను పోచమ్మ పండుగ చెప్పేటప్పుడు నైట్లో చెప్పిన, మీకు గుడి లేదు, నేను ఒక యాభై వేలు ఇస్తా. పోచ పెద్దమ్మ గుడి పోచమ్మ పండుగ అప్పుడు చెప్పిన, మీ అందరు తెలుగులో చెప్పిన, కరెక్టా కదా చెప్పిన, మీకు గుడి లేదు, పెద్దమ్మ గుడి నా వంతు యాభై వేలు ఇస్తా, నేను సహకారం అన్న దగ్గరకు ఇంకా ఎవరి దగ్గరకు పోయి చందలు ఇప్పిస్తా, మీరేమన్నా ఇస్తానంటే ఇప్పుడు సర్పంచ్ నిలబడి క్యాండిడేట్ అదే ముందుకొచ్చి తా ఋషి యాభై ఇస్తా, నేను ముప్పై ఇస్తా, మీరు మనిషికి పది ఇస్తా అన్న నా వద్దా? ఇప్పుడు నేను గుడి కడిస్తా గుడి జాగిస్తా అంటే నిజంగా పెద్దమ్మ తల్లి దేవతుంటే చూస్తుంది. నేను వేసేటోళ్ళు ఇప్పుడు నిలబడటోళ్ళు వేసేటోళ్ళు పెద్దమ్మ దేవి. ఇప్పుడు మనమైతే లోపడేమనుకుంటు నీ లోపడేమనుకుంటుందో తెలియదు. నేను చెప్పే చెప్తున్నా, ఆహా నిజం నేను చెప్పింది చెప్తున్నా.
ఇవ్వాలన్న మనకెందుకు తేడా?
నేను యాభై వేలు ఇస్తాంటే వాళ్ళు కనీసం ఇప్పుడు గుడి ఇస్తా అంటారు. అప్పుడే ఎందుకు ఇవ్వాలి మళ్ళీ పెద్దమ్మ తల్లికి ప్రేమ ఉన్న లేదు అప్పుడే ఇవ్వాలి కదా. నేను యాభై వేలు ఇస్తున్నప్పుడు నేను ముప్పై ఇస్తా, మా తెలుగు వాళ్ళందరూ మనిషిగా పదివేలు ఇవ్వాలి అని చెప్పొచ్చు కదా, చెప్పలే కదా. ఇలా ఎలక్షన్ నేను ముందుకు వచ్చి కాదు, నేను ఎలక్షన్లు ఉన్నా గిట్లా ఉన్నా, సర్పంచ్ పదవి అయిపోయినా గిట్లా ఉన్నా, నేను సర్పంచ్ కాకముందు కూడా గిట్లే ఉన్నా. ఎవరైనా మీ ఇప్పుడు ఎట్లా ఉన్నా ఇంతకుముందు కూడా గట్లే ఉన్నా.
ఎవరైనా ఒకటి తన అంత అభివృద్ధి మన గ్రామ ప్రజల కోసమే అంత మంచిగా చేసుకోవాలి.
రా ఈ ఒక్కసారి
అది ఊరు నాణ్యం చేయదు. మీరు తెలివి కావాలండి, ఒక ముందు ముందు తీసుకురావాలి అందరినీ,
ఇంకొకటి ఇంకొకటి అన్న అది చెప్తున్నా ఒక్క నిమిషం.
ఏదో చర్చ అంటున్నా ఒకటి రెండు.
ముందు తీసుకురావాలి అందరినీ. మా
అయ్యో వటరకాల చర్చి కూడా నేను నా వంతు సహకరిస్తానని చెప్తున్నా. అన్న దగ్గర కూడా పోదాం, అన్న కూడా సహాయం తీసుకున్నాను. నా వంతు చర్చికి ఎంత సహకారం అయితే అంత సహకారం చేస్తా, వంద వంద శాతం చేస్తా అని చెప్తున్నా, మాట ఇస్తున్నా, చేస్తా.
ఏ సాయం కావాలో అన్నిట్లో మేము ముందుంటాం.
నేను నేను ముందుంటా.
ఈ ఒక్కసారి అందరు దయ చూడండి మమ్మల్ని, జర కత్తెర గుర్తు మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపియండి.
ఇంకోటి ఇప్పుడు మనం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో మనం ఇంకా మూడు సంవత్సరాలు ఉంటున్నాం. ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి చెప్పిండు, మీ అందరికి నేను అనేది కాదు, సీఎం రేవంత్ రెడ్డి చెప్పిండు ప్రతి మహిళకు ఇరవై వందలు ఇస్తా అని చెప్పిండు కదా. ఖచ్చితంగా మనోళ్ళకు మాత్పల్లి మంగోలు కంటే పది ఎక్కువ తెప్పించి మీ అందరికి ఇరవై వందలు ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికి చెప్తున్నాను. వాడు పది ఇస్తే నేను పదిహేను తెప్పిస్తా.
పదిహేను కాదు, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి చెల్లెకు నూరేళ్ల దాకా కూడా ఉన్న ప్రతి మహిళకు కూడా ఆ స్కీమ్ అనేది అమలు కాబోతుంది.
ముచ్చటి.